Hi friends, welcome to A to Z.
Hi friends, welcome to Maa Village Show atoz.
మరి ఈరోజు తెచ్చింది ఏంటో తెలుసు కదా రామా,
Beautiful.
చూసిరు కదా పిల్లలకు మస్తు సంబరం. ఇది మా వాళ్ళు మొత్తం మొత్తం ఆడేర్రు వరకే. ఇది వరకే తీసినాం కావచ్చు, మళ్ళీ తీస్తున్నాం. మా వాళ్ళు అప్పుడు అంగడి చేసిర్రు, మళ్ళీ కొత్తది కొనుక్కొచ్చినాం. ఇది అదే, దీన్ని కూడా వాడిర్రు. దీంతో పాటు చిన్న ఫోను, సెల్స్ తీసేసిరా పడేసిరు కావచ్చు. చిన్న ఫోన్ పట్టుకో, హలో అని మాట్లాడు. చూసిరా, ఇది ఇంకో phone.
Hello
ఇలా సెల్స్ వేయాలి. మా వాళ్ళు వైర్ తెంపేసిరు అప్పటికే. చూద్దాం, ఇట్లా తీసుకోవాలి, ఇలా టిక్ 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 అని కొట్టాలి. హలో వాట్సాప్ నేను ఫేస్బుక్ అని మాట్లాడాలి. అర్థమైంది కదా, ఇది ఇట్లుంటుంది.
Vaishnav, నువ్వు తీసుకో.
ఇగో ఈయనకి మళ్ళీ తీసుకోవచ్చు, ఏముంది ఒక 5 నిమిషాలు. ఇది ఓపెన్ చేద్దాం మరి.
హలో వైష్ణవ్.
మా వాళ్ళు ఫోన్లు మాట్లాడతారు చూసిరు కదా.
హలో అక్క, మంచిగా ఉన్నావా? మంచిగా ఉన్నా, నువ్వు మంచిగా ఉన్నావా? రేపు ఇంటికి రా.
సరే, ఇందులో ఒక బొమ్మని ఇచ్చారు.
సరే.
దీన్ని మనం మాడిఫైగా ఎట్లా పడితే అట్లా చేసుకోవచ్చు.
అది నాకు,
ఆగు, ఎట్లా పడితే అట్లా చేసుకోవచ్చు. హెయిర్ని అది రిమూవ్ చేసుకుని డిజైన్గా డిజైన్ చేయడానికి ఇది ఇచ్చారు. ఇక పట్టుకో, నీకే కావాలన్నావు కదా.
ఇది నాకు బార్బీ,
ఇది ఒక టూలు కూర్చోవడానికి,
ఇది నాకే. కూర్చో బార్బీ.
సీ అని స్ప్రే కొట్టుకోవడానికి ఇది పట్టుకో.
నాకు ఫ్రెండ్స్, నేను కొట్టుకుంటా, గడ్డ ఉంది ఫ్రెండ్స్.
హెయిర్కి.
ఇది కోంపు, ఇట్లా నెత్తి చూసుకున్నా దువ్వని అంటారు కదా.
హే నాకు నాకు
ఇగో వావ్, మన కూడా చూసుకోవస్తుంది ఫ్రెండ్స్. ఇగో మస్తు చూసుకోవస్తుంది, పట్టుకోరి, తీసుకో నువ్వు.
నా ఫ్రెండ్స్ చూసుకో నువ్వు.
బొమ్మ చూస్తున్నావు
ఓ పెద్ద దువాన అయితే నువ్వు కూడా తీసుకోవచ్చురా.
చూసారు కదా, పెద్ద దువ్వాన, దీన్ని కూడా చూసుకోవచ్చు అంటే. కానీ ఇంతకుముందే బెటర్గా ఉంది, ఇది అంతగా లేదు, అదే మంచిగా ఉంది. చిన్న మిర్రర్ కూడా ఇచ్చింది ఫ్రెండ్స్ మనకు, చూడండి చాలా బాగుంది.
Mirror,
ఇక పట్టుకోరి వామి.
mirror, I want mirror.
మళ్ళీ ఇంకో కోంపు ఇచ్చిర్రు చూడుర్రి.
Super ఉంది.
వావ్, ఇది బెటర్గానే ఉంది కొంచెం, మనం కూడా చూసుకోవచ్చు. ఇట్లా అంటుంటే బెటర్గానే ఉంది. ఓకే వామి, మా ఇంట్లో పిల్లలు కోమ్స్ పెట్టుకోవడానికి, అన్ని డిజైన్ పెట్టడానికి, దీనిలో పెట్టడానికి ఉంది.
ఫ్రెండ్స్ సిగ్గుంటే తీసుకోవచ్చు ఫ్రెండ్స్ దీంతో.
ఇక పట్టుకురా.
మేకప్ నాది, నాకు మేకప్ పెట్టుకోవడానికి.
ఒక రబ్బర్ బ్యాండ్ ఇచ్చిర్రు,
బాబీ వెళ్ళేయాలి.
పట్టుకో ఇందాక.
ఇవన్నీ మేకప్ వేసి అది నాకు, అది నాకు, అది నాకు మేకప్.
And makeup kit, makeup kit చూసిర్రు కదా.
బాబీ ఇవన్నీ ఎట్లా?
అండ్ వగేరా వగేరా బ్రషెస్ ఇచ్చారు చిన్న చిన్నవి.
అవి నాయి, ఇలా మేకప్స్ ఇలా పెట్టుకోవడానికి.
అండ్ సీజర్ ఏంటిదో నాకు కూడా ఐడియా లేదు, సీజర్ ఇది.
is
ఓ క్లిప్ కూడా ఇచ్చారు, నేను హెయిర్ పెట్టుకునే క్లిప్పు.
ఒకసారి ఉంచు బాబా,
ఇది సీజర్దే, ఇంకోటి అది ఇరిగింది.
నాకు ఒకసారి క్లిప్ క్లిప్ క్లిప్.
ఇది ఒక ఆయిల్. అండ్ మర్రి ఒక కోంపు ఇచ్చిండు ఇట్లా దూసుకోవడానికి. ఇది మంచిగా లేదు, ఈ బెస్ట్గా కోంపు అంటే అదే ఇచ్చారు. ఇప్పుడు పెట్టుకోవాలి అది, అన్నీ పోతున్నాయి కింద బొమ్మలు అవి అయితే. యో ఇవన్నీ చూసిరు కదా, మస్తు అనిపిస్తుంది ఆడుకుంటే. మీరు కూడా తెచ్చుకొని ఆడుకోరు ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ కామెంట్ చేయండి, పక్కన గంట బెల్ గట్టి కొట్టండి. అంతవరకు బాయ్.
బాయ్.